తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
A2 cow milk మనం ఎంత న్యాచురల్ ఆర్గానిక్ ఇంజెక్షన్స్ ఇవ్వము ఏమన్నా కూడా ఆ షెడ్లో పొద్దుంచి సాయంత్రం వరకు ఇలాగే ఉంటుందండి, కట్టేసి ఉంటుంది. దూడలు వేరే చోట ఉంటుంది, దూడ ఏడుస్తూ ఉంటుంది, తల్లి ఏడుస్తూ ఉంటుంది. ఆ ఏడుస్తూ ఉన్నప్పుడు వాళ్ళిద్దరికీ హార్మోనల్ ఇంబ్యాలెన్స్. ఇప్పుడు హ్యూమన్స్లో మదర్ని చైల్డ్ని వేరు చేస్తే ఎంత బ్యాడ్ ఇంపాక్ట్ ఉంటుంది, ఎమోషనల్ డిస్టర్బెన్స్ కానీ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఎలా అవుతుందో ఆవుల్లో కూడా అదే ఉంటుంది. మనం ఆర్గానిక్ పాలు ఇది తాగినా కూడా ఇటువంటి పాలు తాగామంటే కౌ షెడ్లో ఉన్న 24 అవర్స్ కట్టి, ఇప్పుడు ఆవుల షెడ్లో ఉంటే ఏమవుతుంది, షెడ్లో కట్టేసి ఉంటుంది, దూడలు సపరేట్. ఈవినింగ్ పాలు తీసేప్పుడు, పొద్దున్న పాలు తీసేప్పుడు దూడలు వాళ్ళు తీసుకొస్తారు. మిగిలినప్పుడు మళ్ళీ దూరంగా అవి అక్కడి నుంచి అది ఏడుస్తూ ఉంటుంది, ఇది ఏడుస్తూ ఉంటుంది, ఆ ఏడుపు వినపడతా ఉంటుంది ఇద్దరికి. ఎంత ఎమోషనల్ డిస్టర్బెన్స్ అయిపోతుంది, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అవుతుంది, అదంతా ఆ మిల్క్లో క్యారీ అయ్యి మనకు వస్తుంది. ఈరోజు మేజర్ ఇదంటే ఎగ్ ఒకటి, చికెన్ ఒకటి, ఆవు పాలు. నేను మా ఆవు పాలు testing I can give this milk anyone who got a lactogen or allergy or they got some allergy, our milk is the safest, anyone can have it, I can challenge it. Because ఇది బయట తిరిగినప్పుడు ఏమవుతుందంటే వేరియస్ హర్బ్స్ షర్బ్స్ అన్ని మూలికలు తింటుంది. Then it acquire certain medicine value and also the calf is with the mother. దూడ ఉన్నప్పుడు both are happy, whatever is surplus you take it. అంతేగాని కట్టేసి ఉన్నది A2 కానీ ఆర్గానిక్ మిల్క్ కానీ waste. We have 40. It's mainly for cow urine and cow manure which is more useful. We don't sell milk at all. Hardly we get any milk because we don't feed them for that purpose. They go in when they go in, they will not be able to get so much of milk. See, in the cow sheds also what happens, we restrict. ఆవు ఇది జొన్న చొప్పు ఎంత వేయాలి, పల్లి చెక్క ఎంత వేయాలి, ఇదన్నీ వేసినప్పుడు milk is artificially made again. It doesn't, by gravity it doesn't go down. There are some like that, you know. See, లేదు అయిపోయిందండి last.
Some are come up, some are
See, in this plant you see all of them are facing the sky. ఇది సూర్యముఖి అంటారు. ఇవన్నీ దేశీ రకాల మిర్చీలు. దీనికి మనం పెంచినా కూడా పెస్ట్ అటాక్, పెస్ట్ చాలా, ఇవి ఒరిజినల్ రెసిస్టెన్స్ ఉంటుంది. మిర్చి మీకు అక్కడ చూపిస్తాం, మేము 8 నెలల నుంచి మిర్చి పండిస్తున్నాము. 8 నెలలు అంటే 240 డేస్ అయింది, ఇంకా వస్తుంది మనం ప్రూనింగ్ చేసి. మామూలుగా 3-4 మంత్స్ అవుతుంది. మనం పెంచే దాని మీద ఉంటుంది, మనం జాగ్రత్తగా పెంచితే ఇవన్నీ ఉంటుంది. దేశీకి మారదాము, ఇప్పుడు దేశీకి అన్నీ మారదామని, ఆ దేశీకి మారితే అందరూ కొనుక్కునేయడానికి కూడా రెడీగా ఉండాలి కదా. కస్టమర్ టేస్ట్ ఇలా ఇది చూడండి, ఇంకా అదిగోండి అది రౌండ్గా ఉంటుంది, కారం బాగుంటుంది, బాగానే ఉంటుంది. అది this is round one.
Those are big. Actually, this crop is over. We have taken all for the seeds. Now we'll develop the seeds.
No, but these are all different types of chilies.
Different types of, we have got around 30 varieties of chilies.
This.
No, we have almost removed it.
Okay.
Actually, we have got around 30. We'll go from that side again, just to show you chili. Then we'll go to that papaya thing. కలుపు ఉంటుందండి. కలుపు అనేది ఎసెన్షియల్. ఇది కలుపుని ఎంత మేనేజ్ చేస్తున్నామో చూసుకోవాలి. ఇదంతా అయిపోయింది. లేదు, ఇది ఏం చేస్తామంటే ఓన్లీ వైఆర్ బాంబు మాత్రం పీకి బయట పట్టేస్తాము, కాల్చేస్తాము, మిగిలింది దున్నేస్తాము. లేదు, కలుపుని మేనేజ్ చేసుకోవాలండి. ఈ టమాటో పెడతామండి, వర్మీ కాంపోస్ట్ ఇది వేస్తాము. ఇప్పుడు యాక్చువల్లీ ఎండాకాలం ఏంటంటే ఈ లైన్ అంతా మక్కలు వేస్తాము. 5 లైన్లు అయినా ఇప్పుడు వెస్ట్ సైడ్ ఎండ తగ్గించాలి, వెస్ట్ సైడ్, అందుకని మక్కలు వేస్తూ ఉంటాము. ఇక్కడంతా వంగ వేస్తామండి, ఈ ఏరియా అంతా వంగ, అది టమాటో. మక్కలు ఎందుకు వేస్తున్నామంటే అండి, మక్కలు ఎండాకాలంలో మక్కలు ఎక్కువ వేస్తే ఫస్ట్ అవుటర్ బార్డర్ ఎప్పుడు మక్కలు వేసేస్తాం. బయట నుంచి వచ్చే పెస్ట్ కానీ ఏరియల్ ఇది కొంత తగ్గుతుంది,
Border లాగా వేస్తారు.
బార్డర్ లాగా వేస్తాం. తర్వాత ఏంటంటే అక్కడక్కడ మీకు ఇది మక్కలు వేస్తే మీకు ఎండ ఉధృతి వెస్ట్ సైడ్ నుంచి ఎండ ఉధృతి తగ్గుతుంది.
మొక్కలకి.
ఈ కాలం మీకు అక్కడ టమాటో చూపిస్తా. అసలు మీకు చూసే దూరం చూస్తే మక్క తోట అనుకుంటాం, అసలు పపాయ తోట. This is only papaya farm. In papaya yields fruits from 8 to 9 months. 9 months నుంచి మనకి ఫ్రూట్ వస్తుందండి. అంటే 9 మంత్స్ వరకు మనం ఖాళీగా ఉంచి పపాయాని పపాయ పెంచుకుంటూ ఉండే కన్నా ఈ లోపు మనం పపాయ క్రాప్ మీద ఈ రోజు వరకు ఈ పపాయాలో I did not harvest single fruit, ఒక ఫ్రూట్ కూడా తీయలే. కానీ దీని మీద ఇన్కమ్ వస్తుంది ఈ పంట మీద. అంటే ఈ మన space utilization, land utilization, water utilization చెప్పాను కదండి. ఇప్పుడు పపాయ వేసినప్పుడు ఫస్ట్ 2 పపాయ మొక్కల మధ్యలో ఏం చేసామంటే స్టార్టింగ్ చిన్నగా ఉన్నప్పుడు మీకు అక్కడ కూడా చూపిస్తాను సేమ్ మోడల్. అక్కడ క్యారెట్, బీట్రూట్ ఈ రెండు అవి ఏంటంటే 60 to 70 days లోపు వచ్చేస్తుంది. అది వేస్తాం, అవి తీసేస్తాం. తర్వాత ఈ 2 పపాయ మొక్కల మధ్యలో ఇంత ప్లేస్ కావాలి, 7 ఫీట్ కావాలి. ఇది సపోజ్ ఇదన్నీ నేను ఖాళీగా ఉంచాను అనుకోండి, ఇక్కడంతా ఏమవుతుంది, మనం కలుపు తీసుకుంటే, మీరు ఇందాక కలుపు అడిగారు చూసారా, కలుపు ఎలా మేనేజ్ చేయాలి, కలుపు తీసుకుంటూ ఉండాలా ఖర్చా. ఇక్కడ ఏం చేశాను, టమాటో వేసాను, ఇంటర్ క్రాప్ టమాటో. ఇదన్నీ ఇప్పుడు అక్టోబర్లో వేసాము, టమాటో కూడా తీస్తాము. ఈ మధ్యలో ఇది అయిపోయింది. ఇక్కడ దీంట్లో ఏమో బీట్రూట్, క్యారెట్, రాడిష్ వేసాము. ఈ 2 పపాయ మొక్కల మధ్యలో బీట్రూట్ అవన్నీ తీసాము. తర్వాత ఈ 2 లైన్ల మధ్యలో వేసాము. కింద సొర, గుమ్మడి ఇవన్నీ వేసేస్తాం. ఇక్కడ ఉంటుంది చూసారా, ఇది సొరకాయ కానీ గుమ్మడి కానీ ఈ తీగ జాతి కింద పెరుగుతూ ఉంటుంది. తర్వాత కలుపు ఎలా మేనేజ్ చేస్తుంది, ఇది కూడా చూసారా, ఇది అన్నీ మల్చింగ్. ఇది వేసినప్పుడు ఇవన్నీ కవర్ చేసాము. ఇప్పుడు దీంతో నాకు కలుపు లేదు కదా. ఇంతకుముందు ఇది అంతా ఏంటి, కలుపు చెత్తే. ఎప్పుడో ఒకసారి చెత్త తీస్తాము. All the this thing waste, weed and other things we put it here, keep on putting జీవామృతం. అప్పుడు ఏమవుతుంది, ఈ కింద కంపోస్ట్ లాగా అయిపోతుంది. And also I don't need to see the wetness here.
Immunity పెరుగుతుంది.
కింద చూసారు కదా, కింద ఎంత చాలా ఇది ఉంటుంది, తడి ఉంటుంది. దీంతో తడి ఉండి ఎండ ఉండకపోయేసరికి మైక్రో జీవులన్నీ బాగా పెరుగుతాయి. మీరు అప్పుడప్పుడు జీవామృతం వేస్తూ ఉండండి, అంతకన్నా ఇంకేమొద్దు. ఇంకా ఇంకా ఎక్కువసేపు ఇంకా ఓపిక ఉందంటే ఫిష్ అమైనో యాసిడ్ వేయచ్చు, పంచగవ్య స్ప్రే చేయొచ్చు, ఇవన్నీ చేస్తూ ఉంటే ఇంకా ఎక్కువ. ఇప్పుడు సుభాష్ పాలేకర్ గారి మెథడ్ అన్నారు కదా, సుభాష్ పాలేకర్ గారు ఓన్లీ ఇది చేయమన్నారు 20 ఏళ్ళ క్రితం. ఒక ఆవుతోటి 20 ఎకరాలు చేస్తుంది. మాకు 40 ఆవులు ఉన్నాయి, అయినా ఎరువు సరిపోవడం అంతే అంతే. దాంట్లోంచి ఇప్పుడు అందుకే నేను ఏ ప్రాక్టీస్ అని కాదండి, మనకి ఏది వస్తే మనకి అల్టిమేట్గా దీనిలోంచి ఈల్డ్ రావాలి. ఈ భాగంలోంచి ఈరోజు మేము అక్టోబర్లో పెట్టాము, అక్టోబర్ నుంచి దీంట్లోంచి ఈల్డ్ తీసుకుంటున్నాము, కానీ మేము పెట్టే ఖర్చు తగ్గిపోతా ఉంది. ఇప్పుడు ఇదంతా వేసాను కదండి, ఇదంతా వేసేసరికి కలుపు తగ్గిపోయింది కదా. ఎప్పుడు మన తోట నీట్గా ఉండాలని అనుకోవద్దు, కంట్రోల్డ్గా ఉండాలి. నీట్గా ఉండి ఏం లేకుండా బొప్పాయి తోటలే ఉందనుకోండి, ఇవి ఓన్లీ పప్పాయ ప్లాంట్స్ కనిపిస్తే నీట్గా ఉంటుంది. ఏమవుతుంది, వాటర్ ఎక్కువ పెట్టాలి, ఈ ఎండకి డ్రై అయిపోతుంది, వాటర్ కన్సంప్షన్ ఎక్కువ అవుతుంది. ల్యాండ్ కానీ సన్ రేస్కి ఎక్స్పోజ్ అయిందంటే కింద జీవరాశులు చచ్చి ఊరుకుంటాయి, అడిషనల్ ఇన్కమ్ ఏం రాదు. ఇప్పుడు we are generating income from this. This is actually carrot. Some of it we leave it, we get the seed from this.
This is carrot seed.
That's carrot actually. The tomato. And ఎప్పుడు కూడా తర్వాత కలుపుకు మీరు అందరు చూసారా, కింద సొరకాయ లేకపోతే మన స్వీట్ పొటాటో ఇవి పరిచేసేయండి. ల్యాండ్ కవర్ కావాలి. ల్యాండ్ కవర్ అయ్యేసరికి మీకు ఏమవుతుంది, బాగా ఇదే మాయిశ్చర్ రీటైన్ అవుతుంది. Then when the land is not expose to the sunlight, there so much of microbial growth. మన ఈ తర్వాత దీనికి ఇంకా దశపర్ణి కషాయం ఉంది, ఈ 10 రకాల ఆకులు కషాయాలు, ఇది స్ప్రే చేయండి. లేకపోతే మన కానుగ చెట్టు తెలుసు కదా, గానుగ చెట్టు ఉంటుంది, గానుగాకు వేప, గానుగ గింజలు, వేప గింజలు, సీతాఫలం గింజలు, ఈ మూడు కలిపి కొడితే తిరుగులేని పెస్టిసైడ్, వెరీ లో కాస్ట్. లేకపోతే అగ్నాస్త్రం చేసుకోండి, అగ్నాస్త్రం అయినా ఇంకా మనకు కొంచెం కొనాలి టొబాకో కానీ. ఈ దశపర్ణి కషాయం 10 ఆకుల్లో ఏముందండి, ఇవే ఉన్నాయి. మేము అన్నీ ఇక్కడవే యూస్ చేస్తాం, చింతాకు కానీ వేపాకు కానీ ఇంకా ఇది ఏదైనా ఇక్కడ తీసుకొచ్చి పడేస్తా ఉంటాం. తర్వాత తులసి ఒకటి ఉంది చూసారా, తులసి ఎక్కడ తీయము. మీరు నిన్న రాత్రి వచ్చిన వాళ్ళు ఇంత ఫామ్లో ఇక్కడ ఏమైనా దోమలు ఉన్నాయా? We don't have mosquitoes here, because nature balances everything. We should not disturb, we should not poke. Then nature balances everything. ఇప్పుడు ఇదంతా చూసారు కదండి, we are trying to develop the green cover. నీట్గా ఉండాలని ఎక్స్పెక్ట్ చేయొద్దు. మన ఆర్గానిక్ ఫార్మింగ్లో నీట్గా we should don't expect that farm should be very neat. ఇదిగోండి ఈ తీగ జాతి ఇదంతా, దీనివల్ల మీకు ఏమవుతుంది, కింద కలుపు పెరగదు. తర్వాత కూడా అయిపోయాక కూడా at the stem just cut it and leave it, let it dry there itself. జిల్లేడాకు, జిల్లేడు, I don't know, this is జిల్లేడు.
Oh, yeah,
ఇదిగోండి ఈ జిల్లేడు చెట్టు ఆకులే దీంట్లో పోసాము, ఈ చెట్లకి ఇచ్చేస్తాము.
ఇల్లే
స్ప్రే చేస్తే ఏమైంది? బోరాన్ కొనుక్కుంటామా చెట్లకి? బోరాన్ అయిపోయింది, బోరాన్ కవర్ అయిపోయింది.
కవర్ అయిపోతుంది.
This is good for what?
This see, boron is a micro nutrient essential for the plants.
boron
This is a good source of boron. We just put it in water, give it to the plants.
మొక్కలు కలిపి వేసేసి వదిలేస్తారు అంతేనా?
వాటర్లో వేస్తాం, అప్పుడప్పుడు పోసేస్తాము.
తిప్పాలి, అప్పుడప్పుడు తిప్పేసి
తర్వాత ఫ్రూట్స్కి స్వీట్నెస్ అనేది ఎప్పుడు కూడా పొటాషియం వల్ల వస్తుంది. గుడ్ సోర్సెస్ ఆఫ్ పొటాషియం అరటి. అరటి పువ్వు ఉంది కదండి, అరటి పువ్వు బాగా వాటర్లో నానబెట్టేసి కొంచెం స్ప్రే చేయండి. లేకపోతే అరటి మొదలు ఉంటుంది, తీసి చెట్లలో వేసేస్తా ఉండండి, పీసెస్ చేసేసి వాటర్లో కలిపేసి స్ప్రే చేయండి. అది పొటాషియము, మీకు స్వీట్నెస్ వచ్చేస్తుంది. తర్వాత మనం ఆర్గానిక్ అమ్మేటప్పుడు స్వీట్నెస్ గురించి మాట్లాడద్దు ఎక్కువ, ఎందుకంటే స్వీట్ మా షాప్కి వచ్చేవారైనా స్వీట్ ఉందా అంటే స్వీట్నెస్ గురించి నేను చెప్పను, ఇది పెస్టిసైడ్ ఫ్రీగా ఉందంట. ఇన్సిడెంటల్గా స్వీట్నెస్ ఉంటుంది, లేకపోతే ఏమవుతుందంటే అండి 10 తీసుకెళ్ళి ఒక దాంట్లో స్వీట్నెస్ లేదంటాడు. ఇప్పుడు అక్కడ టమాటో చూశారు కదా, ఇక్కడంతా వంకాయ ఉంటుంది. ఇక్కడ వంకాయ, this is brinjal.
So you spray this with the
Spray or just we depending on the time we just put it and this thing.
Bed water.
Yeah, ఏం లేదండి, ఈ ప్రాబ్లం ఏంటంటే అండి, ఇంత రీసెర్చ్ ఇంత జరుగుతున్నా ఆర్గానిక్ మీద రీసెర్చ్ ఎక్కడా జరగడం లేదు.
చెట్లకు.
ఇప్పుడు జీవామృతం ఏమంటున్నా, నేను కూడా ఏమంటున్నాను, ఆఫ్టర్ 3 days అసలు మైక్రోబియల్ కౌంట్ ఎలా ఉంటుంది, 5 days ఎలా ఉంటుంది మైక్రోబియల్ కౌంట్, వీటి మీద రీసెర్చ్ జరగాలి. గవర్నమెంట్ కూడా చెప్తా ఉంది ఆర్గానిక్ ఫార్మింగ్ ఏం చేస్తారో తెలియదు నాకు. ఇప్పుడు మీరు ఒక ఇది క్లోరిఫైర్ఫాస్ కానీ ఏదైనా ఒక కెమికల్ తీసుకోండి, మీరు దాని మీద ఎఫెక్ట్ అంటే మీకు గూగుల్ చేశారంటే you will get hundreds of papers, thousands of research papers. But if I want to have a research paper on this, I don't know, because I read somewhere in olden days, పాతకాలంలో మన మీ పెద్దోళ్ళు ఉంటే ఏం చెప్తారంటే, మీ ఇది చేసింది కూడా సంక్రాంతి అప్పుడు సూర్యుడు ఒక హెమిస్ఫియర్ నుంచి ఇంకో హెమిస్ఫియర్ మారినప్పుడు నేను ఒకసారి చదివా, ఈ లీవ్స్ పొలం అంతా జల్లేయమన్నారు. అది ఏమంటాం, ఏమనుకుంటా ఈరోజు చదివితే అలాగా మూఢనమ్మకం అనుకుంటా. ఎందుకు ఫస్ట్ ఏంటి, ఎందుకు చల్లాలి, సంక్రాంతి అప్పుడే ఎందుకు చల్లాలి? నాకు సంక్రాంతి అనే తర్వాత ఇంకోసారి చదివినప్పుడు ఇది rich in boron. So rich in boron కాబట్టి సంవత్సరానికి ఒకసారి చల్లేశారు అంటే సంవత్సరానికి కావాల్సిన భూమిలో ఆ బోరాన్ ఇది అనేది మైక్రోన్యూట్రియంట్ చెట్లకు సమకూరుతుంది. మరి సంక్రాంతి అప్పుడే ఎందుకు చల్లమన్నారో నాకు ఇప్పటివరకు ఆన్సర్. మరి అది తెలిస్తే తెలుసు, అది ఇంక there will be reason, వాళ్ళు చెప్పిన దానిలో రీజన్ ఉంది,
సైంటిఫిక్ రీజన్ తెలియదు ఉంది కానీ అసలు ఎందుకనేది ఎవరు తెలియదు.
మనకు తెలీదు, <laughs> ఎవరికి తెలీదు.
దాని మీద రీసెర్చ్ చేసలేవు. అమావాస్య నాడు విత్తితే విత్తనాలు చాలా బాగా పండుతాయట.
ఈ అమావాస్య ఇదేంటంటే అండి, పౌర్ణమి ఏంటంటే తర్వాత కూడా మీరు చూడండి, అమావాస్య అప్పుడు చీకటి ఎక్కువగా ఉంటుంది.
అదే
చీకటి ఎక్కువ ఉన్నప్పుడు పెస్ట్ అటాక్ జరగడానికి ఎక్కువ అవకాశం. అమావాస్యకి ముందు 2-3 రోజులు, తర్వాత 2-3 రోజులు పెస్ట్కి అటాక్ కావాల్సినవన్నీ మీరు స్ప్రే చేయండి అన్నారు. పౌర్ణమి అప్పుడు వెలుతురు బాగుంటుంది, నైట్ అయితే కూడా. అప్పుడు మీరు ఫర్టిలైజర్ ఇస్తే ఆ వెలుతురు నైట్ టైం డే టైం వెలుతురుకి పంట ఇది చెట్లు ఫర్టిలైజర్ తీసుకుని బాగా ఎదుగుతుంది అని. అది so there is a reason.
అదే ఏదో Reason.
వాళ్ళు చెప్పిన దానికి మనకి ఆ రీజన్ తెలియక మనం మూఢనమ్మకం అనుకుంటాం.
అవునవును, అదేలే, అదే
<laughs> ఇప్పుడు ఈ రీజన్ తెలీదు.
అసలు రీజన్ దానికి దాని మీద సైంటిఫిక్ రీసెర్చ్ లేదు.
వాళ్ళు చెప్పిన దానికి రీజన్ ఉందండి. లేదు.
అసలు యాక్చువల్గా మన పూర్వం ఎప్పుడో వాళ్ళు ఏం చేసారో చేయలేదో కానీ అది చెప్పింది కరెక్ట్.
అంతే. Brinjal, tomato, papaya, all of it same time. The 60-70 days crop of this one carrot, beetroot, radish is over. That's over. We are taking still getting desi tomato is over. Hybrid we are still getting it. Desi, it's only our mistake that we did not maintain it properly. Brinjal last 8 months we are maintaining the crop. మనం సరిగ్గా ఇప్పుడు ఏం లేదు, అది చూశారు కదండి, కిందంతా కప్పేసాం, భూమి అనేది కనబడకూడదు, కింద సూక్ష్మజీవులు అలా పెరగాలి. మీరు జీవామృతం అటువంటిది ఇస్తామండి.
మైక్రోబ్స్ అందులో సస్టైన్ అవ్వాలి.
ఇప్పుడు ఎందుకు నేను ఛాలెంజ్ చేస్తాను, ఏ కెమికల్ ఫార్మింగ్లోకైనా నేను ఆర్గానిక్ ఫార్మింగ్లో అంతకన్నా ఎక్కువ ప్రొడ్యూస్ చేసి చూపించగలుగుతాను, చేయగలం. ఓన్లీ థింగ్ is మన ఎఫర్ట్ ఉండాలి, మన ఎఫర్ట్ ఉండాలి, మన టైం స్ప్రే చేయాలి. I got ash gourd almost 15 kgs ash gourd. One sweet potato, one sweet potato 4 to 5 kgs we got. అంత వస్తుంది, బాగా పండుతుందండి. ఆర్గానిక్లో తక్కువ పండుతుంది, లేకపోతే సరిగ్గా పండుతుంది అనేది చాలా పొరపాటు.
తక్కువ.
ఇప్పుడు మనం ఏం కెమికల్ ఏం చేస్తాం, దంచుకుంటాం, యూరియా వేస్తాం, డిఏపి వేస్తాం, అన్నీ వేస్తాం, అది పాడవుతుంది.
కానీ ఇది పాడైంది కదా, నేల పాడైంది.
దీంట్లో మీరు ఇదే ఇవ్వండి, ఈ పంచగవ్య కానీ జీవామృతము, ఫిష్ అమైనో యాసిడ్ అని. ఇప్పుడు కాల్షియం కావాలంటే చెట్లకి మేము ఏం చేస్తాం, గవ్వల్లో వినిగర్లో ఇది గవ్వలు నానబెట్టేస్తాం, అది ఇచ్చేస్తాం. తర్వాత నేను ఇంకా మనం ఇది చూపిస్తా, బయో ఎంజైమ్. మనం ఏంటంటే ఫుల్లీ ఇంటిగ్రేటెడ్ అంటే ఈరోజు టమాటో పోయిన నెలంతా మిగిలిపోయింది, బయో ఎంజైమ్ చేసుకున్నాం, టమాటో బెల్లం వాటర్ కలిపేసాం. సపోటాలు మిగిలిపోయినప్పుడు అది చేయండి. ఇలాగా మన దగ్గరే ఉన్నాయి అన్నీ. మనం ఆ రోజు పారేసి తర్వాత రోజు కొనుక్కోవద్దు. మేము బయో ఎంజైమ్ ఎంతెంత చేస్తానో చూపిస్తాను.
మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.